ఏవైతే వారు తీసుకొచ్చిన పథకాలు ఏమైతున్నాయో వాటిని అనుసరిస్తూనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. అయితే వారి ఆశయాలను సాధించే దిశగా మనందరం కలిసి పనిచేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే వారు పేదల గురించి ఆలోచన చేసి ఆ రోజు కేంద్ర ప్రభుత్వంలో మన ప్రభుత్వం ఉన్నా కానీ వారిపై ఒత్తిడి తీసుకొచ్చి ఆ రోజు రాజీవ్ గృహాలు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఇవన్నీ చాలా బాధ్యత విధంగా తీసుకొని ప్రతిష్టాత్మకంగా తీసుకొని మొత్తం రాష్ట్రం మొత్తం లోపల ఏవైతే మనం రాజశేఖర రెడ్డి గారి పేరులో ఇల్లు ఇచ్చినామో అవే ఇప్పటికీ అందరూ పేద ప్రజలందరూ.
కేసీఆర్ చేసిన ఆశయాలు కానీ ఆయన చేసిన పథకాలు కానీ దేశంలో చెప్పుకుంటే చాలా ఉన్నాయి. అప్పట్లో పేదల కోసం, నిరుపేదల కోసం, అట్టున్న వర్గాల కోసం ఇల్లు కట్టించి, వైద్యాల కోసం హాస్పిటల్స్ ఏర్పాటు చేసి, 108 మన ఆరోగ్యశ్రీ, ముఖ్యంగా ఆరోగ్యశ్రీ కొన్ని పథకాలను, మంచి పథకాలు తీసుకొచ్చి గవర్నమెంట్ చాలు చేసి పేదల కోసం.
चावल जो है राइस 1 रुपये किलो करे और आने वाले कई दिनों में जो है ना वो आरोग्यश्री का काम चालू करे। कई कॉलेजेस, कई रोड्स, तकरीबन तकरीबन जो है ना इतने अच्छे काम करे हैं कि आने वाले दिनों में उन्होंने इंशाल्लाह अगर रहते तो पीएम बनते। वो पीरियड वो हद तक काम करे हैं, बहुत ही ज़बरदस्त काम और ऐसे लीडर फिर मिलना बहुत मुश्किल रहेगा। मैं आशा करता हूँ कि आने वाले दिनों में उनके जो लड़के हैं, उनकी जो फैमिली है, कांग्रेस से मिलेगी और कांग्रेस का हाथ मजबूत करेगी। जय हिंद, जय कांग्रेस।
ఇచ్చారో అప్పటి ఇల్లులే మన తాండూరులో కూడా రాజీవ్ కాలనీ కానీ, ఇందిరమ్మ కాలనీ కానీ అప్పుడు ఇచ్చినటువంటివే. అది మళ్ళీ ఏ ప్రభుత్వాలు వచ్చిపోయినా కానీ మన పేదలకు ఇల్లులు మాత్రం ఇవ్వలేదు. మళ్ళీ ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మళ్ళా పేదలకందరికీ ఇల్లులు ఇచ్చేలాగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుందని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, ఆయన అడుగుజాడల్లో నడవాలని, అలాగే వారి ఆత్మకి శాంతి జరగాలని మేమందరం ఇక్కడ ఆయన.